నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. దేశ రాజధానిలో చరిత్ర తిరగరాశారు దిల్లీ ఓటర్లు. సుమారు ఇరవై ఏడేళ్ల తరువాత కమలదళానికి సునామీ లాంటి విజయం అందించారు. విస్పష్టమైన ఆధిక్యంతో అధికారం అప్పగించారు. అధికార ఆమ్ ఆద్మీ మూలాలు కదిలిపోయాయి. శతాధిక పార్టీ కనీసం ఖాతా తెరవలేదు. కేజ్రీవాల్ సహా ఆప్లో కీలక నేతల కోటలు కొట్టుకుపోయాయి. మరి ఢిల్లీలో ఆప్ జైత్ర యాత్రకు అడ్డుకట్ట వేసిన, చాలా కాలం తర్వాత భాజపాకు సీఎం పీఠం అందించిన అంశాలేంటి? ఆమ్ ఆద్మీ, భాజపా, కాంగ్రెస్ మధ్య త్రిముఖం అనుకున్న పోరులో అసలు ఏం జరిగింది? ఓటర్లు కాంగ్రెస్ను కనీసం పరిగణలోకి తీసుకోకపోవడానికి కారణాలేంటి? ఇంతకాలంగా అసెంబ్లీకి ఆప్, లోక్సభ ఎన్నికల్లో భాజపా అంటున్న ఢిల్లీ ప్రజల తీర్పులో ఇంత మార్పు ఎందుకు? ఈ ఫలితాల్లో మూడు పార్టీలకు పాఠాలేంటి? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్నవారు ఆర్ భరత్ భూషణ్, రాజకీయ విశ్లేషకులు, హైదరాబాద్ నుంచి; పి కృష్ణ ప్రదీప్, జాతీయ రాజకీయాలపై నిపుణులు, హైదరాబాద్ నుంచి. భరత్ భూషణ్ గారు, సంకోచాలు లేని స్పష్టమైన తీర్పునిచ్చారు ఢిల్లీ ఓటర్లు. డెబ్బై స్థానాల అసెంబ్లీ పోరులో ఆప్ ఇరవై రెండు, భాజపా నలభై ఎనిమిది, కాంగ్రెస్ సహా ఇంకెవ్వరూ కూడా ఖాతా తెరవలేదు. ఈ ఫలితాల్ని ఎలా చూస్తారు?
శర్మ గారు నమస్తే. ఈ ఫలితాలు చాలా స్పష్టంగా బీజేపీని ఫేవర్ చేస్తున్న ఫలితాలు ఢిల్లీ ప్రజలు ఈరోజు చూపించారు. ఈ ఫలితాలను ఎలా చూడాలి అంటే, యాంటీ ఇంక్యుంబెన్సీ అనేది ఎంతున్నా ఏమున్నా దాన్ని క్యాపిటలైజ్ చేయగలగాలి. అంటే బీజేపీ లాంటి పార్టీ చాలా కీన్గా వర్క్ చేస్తారు గ్రౌండ్ మీద. ఏ చిన్న స్టేట్ని అలా ఈజీగా వదిలేయరు, అలా చేయరు. సో గ్రౌండ్ మీద వర్క్ చేసి బీజేపీ వాళ్ళు ఓటర్లని కలవడం, లీడర్లు ఎంసీడీ ఎలక్షన్స్ అయినప్పటి నుంచి గ్రౌండ్ ఇష్యూస్ మీద గ్రౌండ్ అయి ఉండడం, అండ్ అదే సమయంలో ఆమ్ ఆద్మీ పార్టీ స్కాముల్లో ఇరుక్కొని లీడర్లు అందరూ జైల్లోంచి ఉండడం, బయట తిరగడం, లోపల ఉండడం, సో గ్రౌండ్ మీద జనాలతో టచ్లో ఉండలేకపోవడం, ఇది ఇది మెయిన్ ఇష్యూ. సో ఈ వాట్ ఈ రిజల్ట్స్ ఏమి స్పష్టంగా తెలుపుతున్నాయి అంటే, ఆల్టర్నేటివ్ ఉన్న చోట డెఫినెట్గా ఆల్టర్నేటివ్ గవర్నమెంట్ని చూస్ చేసుకుంటారు ప్రజలు అని. అంటే ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ని డిఫై చేసి కూడా కొత్త కొత్త పార్టీలకి ఛాన్స్ ఇవ్వడానికి ప్రజలు ఏ ఎప్పుడైనా సన్నద్ధంగా ఉంటారు అనేది స్పష్టంగా తెలుపుతున్నారు ఈ నెంబర్లతో.
రైట్ సార్. కృష్ణ ప్రదీప్ గారు, ఢిల్లీ ఓటర్లు ఆప్ జైత్రయాత్రకు ఎందుకు అడ్డుకట్ట వేశారు? ఇంతకాలంగా అసెంబ్లీకి ఆప్, లోక్సభ ఎన్నికల్లో భాజపా అంటున్న ఓటరు నాడిలో ఇంత మార్పు తెచ్చిన కారణాలేంటి?
సో ప్రధానంగా ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ వలన కూడా ఈ ఆప్ అనేది ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే మనం ఓట్ పర్సంటేజ్ కనుక చూస్తే బీజేపీకి forty five point eight percent ఓట్లు వచ్చినాయి, ఆమ్ ఆద్మీ పార్టీకి forty three point eight percent వచ్చినాయి. అంటే ఆల్మోస్ట్ ఓన్లీ టూ పర్సెంట్ మాత్రమే తక్కువ. ఇక్కడ గండి ఎక్కడ పడిందంటే కాంగ్రెస్ వల్ల. కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ ఐఎన్డిఏ కూటమిగా ఉండి ఉంటే ఈ ఓటమి జరిగేది కాదు. కాంగ్రెస్ కి ఈ ఢిల్లీ ఎలక్షన్స్ లో six point four percent votes వచ్చినాయి. అంటే ఈ six point four percent vote కనుక కాంగ్రెస్ కనుక వీళ్ళకి సపోర్ట్ చేస్తుంటే ఆ ఓట్లు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకే వచ్చాయి. డెఫినెట్లీ అప్పుడు వీళ్ళ టోటల్ ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఫిఫ్టీ వన్ పర్సెంట్ దాటే. సో కాబట్టి కాంగ్రెస్ ఒక రకంగా ఓటమికి కారణమైంది. మనం ఇండివిజువల్ పర్స్పెక్టివ్ లో చూసినప్పటికీ కూడా ఈ ఇప్పుడు బీజేపీ వర్మ బీజేపీ తరఫున పోటీ చేసినటువంటి వర్మ గారు ఆ కేజ్రీవాల్ని ఓడించగలిగారు. ఈ విషయంలో కూడా మనకి స్పష్టంగా ఈ తేడా కనపడుతుంది. వర్మ గారికి ముప్పై వేల ఎనభై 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 ఎనిమిది ఓట్లు వస్తే కేజ్రీవాల్ గారికి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల ఓట్లు వచ్చినాయి. మరి వీళ్ళిద్దరి మధ్యన పోటీ చేసినటువంటి సందీప్ దీక్షిత్ గారికి ఏమో నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేస్తుంటే ఓవరాల్ గా కేజ్రీవాల్ కి ముప్పై ఒక్క వేల పైగా ఓట్లు వచ్చి ఉండేవి.
అంటే కేజ్రీవాల్ ఓటమికి కాంగ్రెసే కారణమా?
అంటే బీజేపీ ముప్పై ఒక ప్రధానమైనటువంటి కారణం, ఒక కారణం, అనేక కర్ణుడి మరణానికి కారణాల్లో అనేక రకాల కారణాలు, ఇది ప్రధానమైన కారణం. తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా వీళ్ళ ఓటమి కారణం అని చెప్పి, అంటే బీఆర్ఎస్ పార్టీ కారణంగా అక్కడ లిక్కర్ స్కామ్ జరిగింది. ఆ లిక్కర్ స్కామ్ ప్రభావం కూడా వీళ్ళ మీద ఉంది. మూడోది శీష్ మహల్ ప్రభావం. శీష్ మహల్ అంటే ఈ కేజ్రీవాల్ గారు సొంతంగా తన ఇంటికి సంబంధించినటువంటి రెనోవేషన్ కి సంబంధించి ఇనీషియల్ గా ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఒకటి కోట్ల రూపాయలు ప్రపోజల్ పెట్టి దాని తర్వాత హైప్ చేసి ముప్పై మూడు పాయింట్ అరవై ఆరు కోట్లు పెంచేసినట్టుగా కూడా controller and auditor general report లో తెలియదు. సో ఇటువంటి పరిస్థితుల వల్ల కూడా అవినీతి అనే కారణంగా కూడా ఈ ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయి ఉండొచ్చు అనేటటువంటి ఒక కారణం కనబడుతుంది. అదేవిధంగా ఆ ఇప్పుడు లోకల్ అమ్యూనిటీస్ కల్పించడంలో ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తిగా విఫలమైంది. అంటే స్థానిక ఇప్పుడు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఆ ఢిల్లీ ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది. లా అండ్ ఆర్డర్ లేకపోయినప్పటికీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ మాత్రం చేతిలోనే ఉంటుంది. సో రోడ్లు సరిగ్గా లేవు, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు, అలాగే ట్యాప్ వాటర్ సరిగ్గా ఇవ్వకపోవడం, సో ఇటువంటి పరిస్థితులన్నిటి వలన ఆ అంతేకాకుండా ఫ్రీబీస్ విషయంలో కూడా వీళ్ళు ఇచ్చినటువంటి ప్రామిసెస్ ని ఉచిత పథకాల విషయంలో చాలా మటుకు నిలబెట్టుకోలేకపోయారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రతి మహిళకి వెయ్యి రూపాయలు ఇస్తామని ప్రామిస్ చేశారు, కానీ అది నిలబెట్టుకోలేకపోయారు. ఇప్పుడేమో అది నిలబెట్టుకోకపోగా మేము కనుక అధికారంలోకి వస్తే రెండు వేల ప్రతి మహిళకి రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు డబ్బులు ఇస్తామని చెప్పారు. సో దీని మీద పబ్లిక్ లో నమ్మకం లేకుండా పోయినటువంటి పరిస్థితి. సో ఉచిత పథకాలు ఇవ్వడంలో తప్పులేదు, కానీ దాన్ని అమలు చేయాలి, ఇస్తామని చెప్పడంలో తప్పులేదు. బట్ ఈ యాంటీ ఇన్కంబెన్సీ అనేటటువంటి పర్స్పెక్టివ్ దీని నుంచి వస్తుందండి. అండ్ అంతేకాకుండా వీళ్ళు
అంటే ఏ వర్గం వారు ఎక్కువగా మొగ్గు చూపుంటారు ఇటు బీజేపీ వైపు? అంటే మిడిల్ క్లాస్ పీపుల్ ఏమైనా ఎక్కువ చూపించారా?
బీజేపీ వైపు ప్రధానంగా మిడిల్ క్లాసెస్ మొగ్గు చూపారు. దీంట్లో డాక్టర్లు ఉన్నారు, అకౌంటెంట్లు ఉన్నారు, అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నారు. సో అదేవిధంగా ఈ ప్రధానంగా ఎకనామిక్ కాంపోజిషన్ ప్రకారం చూసుకుంటే మాత్రం మిడిల్ క్లాసెస్ గతంలో అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఆ ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతిమయమైపోయింది అనేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు బీజేపీ వైపు షిఫ్ట్ అయిపోయారు. అండ్ అంతేకాకుండా బీజేపీకి తనకి ట్రెడిషనల్ గా ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి ఓటు బ్యాంక్ ఎలాగే ఉంది అంటే మనం టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో కానీ లేకపోతే టూ థౌజండ్ ఫోర్టీన్ లో కానీ టూ థౌజండ్ నైన్టీన్ లో కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో కానీ మొత్తం ఏడుకి ఏడు సీట్లు లోక్సభకి చెందినటువంటి ఏడుకి ఏడు సీట్లు బీజేపీ గెలుచుకుంది. అంటే లేటెంట్ గా బీజేపీకి ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఈ ఓటర్లు ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అనేటటువంటి పర్స్పెక్టివ్ ని నమ్మడం జరిగింది ఇప్పుడు. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ పట్ల ఉన్న మిడిల్ క్లాసెస్ లో ఉన్నటువంటి విశ్వాసం తగ్గిపోవడం వల్ల వచ్చినటువంటి సమస్య అన్నమాట.
రైట్ సార్, మళ్ళీ వద్దాం. భరత్ భూషణ్ గారు, గ్రాండ్ ఓల్డ్ పార్టీగా ఉన్న కాంగ్రెస్ ఢిల్లీలో కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది. ఇది కూడా వరుసగా మూడోసారి. ఈ పరిస్థితిని ఎలా విశ్లేషించుకోవాలి?
ఈ పరిస్థితులను విశ్లేషించడానికి మనం పూర్వం ఇంతకుముందు బీజేపీ ఎప్పుడు గెలిచిందో ఆ నెంబర్లను చూసి దాంతో కంపేర్ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. నైన్టీన్ నైంటీ త్రీ ఇంతకుముందు బీజేపీ గెలిచిన ప్రీవియస్ ఎలక్షన్ బీజేపీలో అప్పుడు నలభై తొమ్మిది సీట్లు వచ్చాయి బీజేపీకి, పద్నాలుగు సీట్లు కాంగ్రెస్కి రాగా నాలుగు జేడీయూకి, మూడు ఇండిపెండెంట్లకి దక్కాయి అప్పుడు. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ ఎయిట్ మళ్ళీ కాంగ్రెసే వచ్చింది. ఆ తర్వాత కట్ the story మళ్ళీ Aam Aadmi came in two thousand fourteen. అంటే Aam Aadmi Party Congress traditional vote bank basis మీదనే గెలుస్తూ వచ్చారు. అంటే ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నారు, but most of it was Congress traditional vote bank. అదే ఇప్పుడు చూడొచ్చు మనం, నలభై ఎనిమిది సీట్లు, ఇరవై రెండు సీట్లు. ఇప్పుడు వేరే వేరే అదర్ పార్టీస్ లేవు అండ్ ఇండిపెండెంట్స్ లేరు. అది ఆప్ ట్వంటీ టూ దగ్గర నిలబెట్టింది, బీజేపీని ఫార్టీ ఎయిట్ దగ్గర నిలబెట్టింది. ఈ మొత్తం గేమ్లో కాంగ్రెస్ ఏమైందిరా అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకుంది. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ మీద యాంటీ ఇంక్యూమెన్సీ ఉండి ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేస్తున్నా సరే ప్రజలు వాళ్ళ నమ్మకాన్ని బీజేపీ సైడ్ షిఫ్ట్ చేశారు. అంటే ట్రెడిషనల్గా ఉన్న ఓట్ బ్యాంక్ కూడా బీజేపీ సైడ్ పాపులర్ ఓట్గా కన్వర్ట్ అయ్యింది.
కాంగ్రెస్ వాళ్ళు ఇంకొక మంచి గొప్ప అవకాశాన్ని కోల్పోయారు. కానీ వీటన్నిటిలో కాంగ్రెస్కి జరిగిన ఇంకొక మంచి ఏంటి అంటే ఆప్ పవర్లోంచి వెళ్ళిపోవడం వల్ల ఈసారి జరిగే ఎలక్షన్లలో కాంగ్రెస్ ఈసారి గట్టిగా ట్రై చేసి మళ్ళీ పుంజుకోగలిగితే ఛాన్సెస్ చూపించవచ్చు, కాంగ్రెస్ ఇంప్రూవ్ అవుతోంది అని. బట్ ఇది జరిగే ముందు ఇంకా చాలా ఎలక్షన్స్ ఉంటాయి, వాటిల్లో కూడా కాంగ్రెస్ చూపించగలగాలి మేము రివైవ్ అవ్వగలము అని. కాంగ్రెస్ పార్టీ తెలిసినా తెలియకపోయినా ఒక నిజం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ కంటూ ఒక ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ మొత్తం ఇండియా అంతా స్ప్రెడ్ అయి ఉంది, దాన్ని ట్యాప్ చేయలేకపోతున్నారు. అది మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం ఒక్కొక్క ఎలక్షన్ తర్వాత ఒక్కొక్క ఎలక్షన్ తర్వాత. ఢిల్లీలో ఖాతా తెరవకపోవడం కొత్త ఏం కాదు, మూడో మూడో అసెంబ్లీ ఎలక్షన్, మూడో పా మూడు పార్లమెంటరీ ఎలక్షన్లు కూడా అయిపోయాయి. సో ఈ ఇన్ని ఎలక్షన్లలో ఖాతా తెరవలేకపోయారు, అది తెలుస్తున్నది ఓపెన్గా. అండ్ వేరే రాష్ట్రాల్లో చూస్తే ఈ ఫినామినా ఒక్క ఢిల్లీకే అంకితమైన ఫినామినా కాదు, ఆల్ ఓవర్ ఇండియా, ఇండియా అలయన్స్లో వాళ్ళ పార్ట్నర్స్తో జరుగుతున్న ఫినామినా. సో చాలా చోట్ల కాంగ్రెస్ని పక్కకు జరిపేసి రీజనల్ పార్టీస్ ముందుకొచ్చి ఇప్పుడు గవర్నమెంట్స్ కూడా రన్ చేస్తున్నాయి. సో అలాంటి పొజిషన్ క్రియేట్ చేసింది, అలాంటి వ్యాక్యూమ్స్ క్రియేట్ చేసి అట్లాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడానికి కారణం కాంగ్రెస్. సో ఈరోజు ఆ బిగ్ బ్రదర్ స్టేటస్ని కోల్పోయారు. అండ్ ఇది కొత్త ఫినామినా ఒక్క ఢిల్లీకే పరిమితమైన ఫినామినా కాదు, ఇది ఆల్ ఓవర్ ఇండియా జరుగుతోంది. అందుకే క్వశ్చనబుల్ ఇవి వస్తాయి రేపు ఇండియా అలయన్స్ గురించి ముందర ముందర కూడా.
రైట్. కృష్ణప్రదీప్ గారు, ఆప్ ఓటమి, భాజపా గెలుపు ఇవన్నీ సరే, అరవింద్ కేజ్రీవాల్ సహా వారి కీలక నేతలు అందరి పరాజయాల్ని ఎలా చూడాలి?
సో మనం ఇందాక అనుకున్నట్టుగానే ప్రధానంగా కాంగ్రెస్ వీళ్ళ ఓట్లను చీల్చడం ఒక ఫ్యాక్టర్ అయితే, ఆ ఈ పార్టీ ఫండమెంటల్ గా అధికారంలోకి రావడానికి కొనసాగడానికి ప్రధాన కారణం ఆ కరప్షన్ కి వ్యతిరేకంగా పోరాటం చేయడం. ఇండియా అగేనిస్ట్ కరప్షన్ అనే ఒక సిస్టమ్ ని క్రియేట్ చేసి ఆ లోక్పాల్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి ఆ వీళ్ళు చాలా కీలకంగా పోరాటం కూడా చేశారు. మరి అటువంటి అరవింద్ కేజ్రీవాల్ స్వయంగా ఒక లిక్కర్ కుంభకోణంలో చిక్కుకోవడం, అలాగే మొత్తం ఇతర నాయకులు కూడా, ఈ ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన ఇతర నాయకులు కూడా, ప్రధాన కీలకమైన నాయకులు కూడా లిక్కర్ కుంభకోణంలో చిక్కుకోవడం, అంతే అంతేకాకుండా ఈవెన్ ఈ శీష్ మహల్ కుంభకోణం ఒకటి, దానికి సిఏజీ రిపోర్ట్ కూడా ఆధారం అవుతుంది. అండ్ మూడోది ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి కీలకమైన నేతల్ని వీళ్ళు నిలుపుకోలేకపోయారు. అంటే ప్రధానంగా ప్రశాంత్ భూషణ్ కానీ, అదేవిధంగా యోగేందర్ యాదవ్ కానీ, అండ్ కుమార్ విశ్వాస్ లాంటి వాళ్ళు ఈ పార్టీని వదిలిపెట్టేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అంతేకాకుండా ఈ ఆమ్ ఆద్మీ పార్టీ తన బలాల మీద ఫోకస్ చేసుకోవడం కాకుండా బీజేపీని ఎంతసేపు విమర్శించడం మీద మాత్రమే ఫోకస్ చేసింది. అంటే ఈవెన్ హర్యానాలో ఈ ఆమ్ ఆద్మీ పార్టీ నదుల్ని కలుషితం చేసి అది ఢిల్లీ వాసులకి ఆ కలుషితమైనటువంటి నీటిని పంపిస్తుంది అని ఒక ఫియర్ మాంగరింగ్ అంటాం. అంటే ఓటర్లని భయపెట్టి మీరు కనుక బీజేపీకి ఓటేస్తే నష్టపోయేది మీరే, ఈ రకమైనటువంటి భయపెట్టేటటువంటి ప్రయత్నమే ఎంతసేపు ఆమ్ ఆద్మీ పార్టీ చేసింది తప్ప తన బలాన్ని గురించి ఎప్పుడూ కూడా ఫోకస్ చేయలేదు. అండ్ ప్రజలు ఒకవేళ ఆ బలాలు ఏంటి, వీళ్ళ ఈ ఫ్రీ బీస్ అనేది, ఈ ఫ్రీబీ వ్యవస్థని నమ్మడం కూడా తగ్గించి తగ్గిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రామిసెస్ ని వాళ్ళే నిలబెట్టుకోలేకపోయారు కాబట్టి. అండ్ ఉచిత కరెంటు అన్నారు, అది ఓకే, కానీ దాంట్లో మళ్ళీ స్లాబులు క్రియేట్ చేశారు. సో ఇటువంటి పరిస్థితులన్నిటి కారణంగా ఓవరాల్ గా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణమైంది. అంటే ప్రధానంగా కీలకమైన టాప్ టూ నేతలే ఓడిపోయారు. దానికైతే మెయిన్ రీజన్ ఈ లిక్కర్ స్కామ్ అనే చెప్పచ్చు.
భరత్ భూషణ్ గారు, ఎన్నికల ఫలితాలను మొత్తంగా చూసినప్పుడు ఈసారి ఢిల్లీ ఓటరు నాడిని నిర్దేశించిన ప్రధానమైన అంశాలు ఏమిటని అనుకుంటున్నారు?
ప్రధానమైన అంశాలు ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క వాళ్ళ వ్యవహార శైలి అనుకోవచ్చు. అంటే జైలుకి వెళ్ళొచ్చు, స్కామ్ అయ్యి వెళ్ళొచ్చు, బయటికి వచ్చి ఇప్పుడు హేమంత్ సోరెన్ గెలిచారు జార్ఖండ్లో, ఇలాంటివి జరుగుతున్న ఫినామినానే. కానీ బ్లేమ్ మొత్తం తీసుకెళ్ళి బీజేపీ జస్ట్ నేను మాట వినట్లేదని ఇలా చేస్తోంది ఇలా చేస్తోంది అని అన్నిటికీ బ్లేమ్ చేయడము, ఇలాంటి బ్లేమ్ గేమ్ ఆడటము, లెఫ్టినెంట్ గవర్నర్ నన్ను పని చేయనివ్వట్లేదు అని చెప్పటము, అండ్ లిక్కర్ స్కామ్ క్లియర్గా బయటపడి జైలుకి వెళ్ళడము, తర్వాత బెయిల్ మీద రావడము, వచ్చాక నేను ప్రజల దగ్గర ఫ్రెష్ మ్యాండేట్ తీసుకొని వస్తానంటూ, బట్ ఈ టైంకి శీష్ మహల్ చాలా ఇష్యూస్ బయటపడ్డాయి. మన స్వాతి మలీవాల్ అసాల్ట్ కేసు కానీ ఇలాంటివన్నీ పబ్లిక్ డొమైన్లో బాగా చాలా సర్క్యులేట్ అయ్యాయి. ఇండివిజువల్ ఒపీనియన్స్ని especially middle class and upper middle class వాళ్ళ ఒపీనియన్స్ షేప్ చేయడానికి చాలా హెల్ప్ చేశాయి. కొంచెం చీజీ యాక్టివిటీస్, వెనకాల గోడ మీద ఆ ఫోటోలు పెట్టడము, ఈ అఫీషియల్ పొజిషన్ లేని సునీత కేజ్రీవాల్ వెళ్ళి సీఎం చైర్లో కూర్చొని ప్రెస్ మీట్లు ఇవ్వడము, అతీషి మర్లీనా ఒక చైర్ వదలడము, ఇలాంటివన్నీ ఏంటంటే they education educated middle class and upper middle class వాళ్ళకి క్లియర్ సిగ్నల్స్ ఇస్తాయి. వాళ్ళు ఎప్పుడైతే డిసైడ్ అయ్యి ఇది గ్రాస్ రూట్కి కూడా పాకాలి అని అనుకుంటారో వాళ్ళు they will ensure that there will be a change in the government. And at the same time అదే సమయంలో బీజేపీ వాళ్ళు కూడా గ్రౌండ్ మీద ఎక్స్టెన్సివ్గా వర్క్ చేయగలిగారు. ఎంసీడీ ఎలక్షన్స్ తర్వాత సపరేట్ కమిటీస్ వాటిని పెట్టుకొని డిఫరెంట్ సెక్షన్స్ అందరినీ టచ్ చేస్తూ అందరినీ పెట్టుకొని ఇక్కడ వీళ్ళని బిజీగా పెట్టేసి కేసుల్లో వాటిల్లో అండ్ క్యాంపెయిన్లో కూడా చూస్తే అన్ని పెరిఫరీల్ ఇష్యూస్, అన్ని సర్ఫేస్ మీద ఇష్యూసే. అండ్ గ్రౌండ్ మీదకి వెళ్ళి చూస్తే వాళ్ళు డెలివర్ చేయలేని ప్రామిసెస్ చాలా ఉన్నాయి. సో బీజేపీ గ్రౌండ్లో రీచ్ అయ్యి పీపుల్ అందరి కాన్ఫిడెన్స్ తీసుకుంది, తీసుకొని వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకున్నారు ఇది. సో ప్రధానమైన కారణం ఏంటంటే గ్రౌండ్తో కనెక్ట్ లేకపోవటం.
చేయలేకపోయినా సరే ప్రజల మధ్యలో తిరుగుతూ మేము చేస్తాం ఇలా అని చెప్తే ఏమైనా కాస్త నమ్మకం కలిగేదేమో, లేదు, అది జరగలేదు. ప్రామిసెస్ కూడా డెలివర్ అవ్వలేదు. అండ్ మేనిఫెస్టో తీసుకుంటే చాలా వరకు అన్నీ కంటిన్యూ చేస్తాం, ఇది కంటిన్యూ చేస్తాం, అది కంటిన్యూ చేస్తాం, లేదా ఇంక్రీజ్ చేస్తాము, ఇంతే. ఇంకా వేరే సబ్జెక్ట్స్ సబ్జెక్ట్ మ్యాటర్స్ అవి లేవు. అండ్ ఇట్లాంటి టైంలో డబుల్ ఇంజన్ గవర్నమెంట్ని డెఫినెట్గా middle class and upper middle class చాలా స్ట్రాంగ్గా డిజైర్ చేశారు. అండ్ అదొక్కటే సరిపోదు, ఆ ఒపీనియన్ కిందికి ట్రికిల్ డౌన్ అవ్వాలి, మాసెస్కి వెళ్ళాలి. ఓకే ఇలా ఇట్లుంటే కష్టము, ఇలా అయితే కష్టము అని. అది ఎవరు తీసుకెళ్ళగలుగుతారు? ఎడ్యుకేటెడ్ వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్. వీళ్ళు ఈ ఒపీనియన్ని ట్రికిల్ డౌన్ చేయడానికి హెల్ప్ చేయగలిగారు. And at the same time గ్రౌండ్లో క్యాపిటలైజ్ చేసుకున్నారు బీజేపీ. ఒక సీఎం ఫేస్ లేదు అన్నారు, ముప్పై ఏళ్ళ పైన అయిపోయింది గెలిచి, సో ఢిల్లీ చూసే క్వశ్చన్ లేదు, ఆప్ గెలిచేస్తుంది అన్న టైంలో కూడా వాళ్ళు ఇలా టేబుల్స్ టర్న్ చేయగలిగారు అని అంటే it is pure strategy, అదే పొలిటికల్ గేమ్ అంటే. సో ఈ రీజన్స్ హెల్ప్ చేశాయి బీజేపీకి స్ట్రాంగ్గా కన్సాలిడేట్ చేయడానికి. సీఎం ఫేస్ లేకపోవడం అనేది వేరే రాష్ట్రాలకు కూడా జరిగింది, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్. సో వాళ్ళు అదే స్ట్రాటజీని క్యారీ ఫార్వర్డ్ చేశారు. And Delhi hundred percent urban అయినప్పటికీ కూడా ఆ ఎఫెక్ట్ ట్రికిల్ డౌన్ అయింది అండ్ యాంటీ ఇంక్యూమెన్సీ ఎఫెక్ట్ క్లియర్గా షో అయింది.
రైట్. కృష్ణప్రదీప్ గారు, నిజానికి ఆమ్ ఆద్మీ దేశవ్యాప్తంగా విస్తరణకు ఎంతో ప్రయత్నిస్తోంది. పంజాబ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఢిల్లీలో ఓటమి వారిపై ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది? ప్రదీప్ గారు వినిపిస్తుందండి? ఈ ఆమ్ ఆద్మీ దేశవ్యాప్తంగా విస్తరణకు ఎంతో ప్రయత్నిస్తోంది. పంజాబ్లో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఢిల్లీలో ఓటమి వారిపై ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తోంది? రైట్. భరత్ భూషణ్ గారు, భాజపా తలపెట్టిన ఈ రాజకీయ అశ్వమేధంలో ఢిల్లీ కూడా వారి గుప్పిట ఒదిగిపోయింది. వారి తర్వాత లక్ష్యాలకు ఈ విజయం ఎలాంటి ఉత్సాహాన్ని ఇచ్చే అవకాశం ఉంది?
ఉత్సాహం ఆల్రెడీ ఇచ్చేసింది ఈ విజయము, ఇంకా అవకాశం ఏం లేదు. And next toughest targets B J P ఇప్పుడు మార్క్ చేసుకొని డెఫినెట్గా వర్క్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి చాలా నిర్దిష్టమైన క్లియర్ కట్ రోడ్ మ్యాప్ ఉంటుంది, స్ట్రాటజీ ఉంటుంది, చాలా ముందే వర్క్ చేస్తారు, చాలా చాలా డీప్ లెవెల్స్లో వర్క్ చేస్తారు. హర్యానాలో కూడా చూపించారు ఆ రిజల్ట్, యాంటీ ఇంక్యుమెన్సీని కూడా బీట్ చేసి థర్డ్ టర్మ్ రావడం అనేది నార్త్ ఇండియాలో కొంచెం యూజువల్ ఫినామినా అయినా సరే చేసి చూపించారు. ఢిల్లీలో ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ ఇవన్నీ ఉండి విన్నా కూడా పవర్ లేకుండా మోర్ దాన్ త్రీ డికేడ్స్ అవుతున్నా, అంటే గెలిచి త్రీ డికేడ్స్ అవుతున్నా, they turn the show towards them. ఎట్లా అంటే it is meticulous planning. Voter కనపడాలి, ఓటర్తో ఇంటరాక్ట్ అవ్వాలి, నువ్వు చెయ్యి చెయ్యకపో, ఓటర్ కోరుకునేది ఒక్కటే, నా లీడర్ నా కోసం వచ్చాడా లేదా, ఆలోచిస్తున్నాడా లేదా, అంతే. సో అది కూడా చేయలేకపోయారు. బీజేపీ ఇక్కడే క్యాపిటలైజ్ చేసుకుంది ఢిల్లీని. బట్ ముందున్న లక్ష్యాలు మాత్రం చాలా డిఫరెంట్ కోర్ట్రే ఆర్ చాలా డిఫరెంట్ గేమ్ ప్లాన్ అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, నెక్స్ట్ పంజాబ్ కానీ, ఇవి ఎప్పటికీ they have remain the fort forts outside B J P ఇప్పటిదాకా. ఇప్పుడు డెఫినెట్గా ఇది నూతన ఉత్సాహాన్ని ఇస్తుంది అండ్ వాళ్ళు స్ట్రెంగ్తన్ చేసుకుంటూ వెళ్తారు ఇట్లాంటి స్ట్రాటజీస్ని, micro strategies to implement on the ground. They have resources, వాళ్ళకి రిసోర్సెస్ ఉన్నాయి, వాటన్నిటిని ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోవడము when the time is right, when the time is in their hands. అదే బీజేపీ వాళ్ళు చేస్తున్నది. ఇప్పుడు ఆల్రెడీ ఉత్సాహం ఇచ్చే అవకాశం ఏం లేదు, ఆల్రెడీ ఉత్సాహాన్ని ఇచ్చేసింది, అది జరిగినది. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎలా అయితే దేశవ్యాప్తంగా విస్తరించాలనుకుంటుందో దానికి ఏమైనా గండిపడినట్లేనా?
డెఫినెట్గా కంటిపడినట్లే అండి. ఎందుకనంటే పంజాబ్లో జనాలు ఆమ్ ఆద్మీ పార్టీని ఒప్పుకోవడానికో నమ్మడానికి ఒక ముఖ్య కారణం ఢిల్లీలో రావడం, ఢిల్లీలో పవర్లోకి రావడం, పవర్ని సెకండ్ టైం హోల్డ్ చేయడం. ఈ ఫ్యాక్టర్స్ పంజాబ్లో గెలవడానికి చాలా హెల్ప్ చేశాయి. కానీ పంజాబ్ గెలిచిన తర్వాత మొత్తం పిక్చర్ చేంజ్ అయిపోయింది. సో నెక్స్ట్ పంజాబ్ ఎలక్షన్స్ చాలా క్రూషల్ అవ్వబోతాయి ఆమ్ ఆద్మీ పార్టీకి. వాళ్ళ ఉనికి ఉంటుందా ఉండబోదా అనే స్టేజ్లో ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఆ వర్జ్కి పుష్ అవుతారు. ఢిల్లీలో ఎస్పెషల్లీ ప్రభుత్వం కోల్పోయాక వాళ్ళ డెఫినెట్గా వాళ్ళ ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్కి చాలా చాలా భంగం కలిగే అవకాశం ఉంది ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మళ్ళీ వచ్చే ఏ ఎన్నికల్లో అయినా, ఏ రాష్ట్రంలో ఎన్నికల్లో అయినా ఈ డబుల్ ఇంజన్ అనేది ఏమైనా ప్రభావం ఎక్కువగా ఉంటుందా?
డబుల్ ఇంజన్ ఎఫెక్ట్ ఉండొచ్చు ఉండొచ్చు ఎన్డీఏ అలయన్స్ ఫామ్లో రావడము, ఇలా చూపించడము, ఇట్లాంటి వాటికి ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. కానీ తమిళనాడు ఇట్లాంటి స్టేట్స్లో ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. సో ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ ఉన్న స్టేట్స్లో ఈజీ అవుతుంది బీజేపీకి డబుల్ ఇంజన్ గవర్నమెంట్ తీసుకురావడం, ఎక్కడ రీజనల్ పార్టీస్ ఉన్న చోటు కంటే కూడా. అంటే ఇప్పుడు ఇదే ఫినామినాన్ని మనం ఎక్స్ట్రాపులేట్ చేసి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఒకవేళ ఈ ట్రెడిషనల్ ఓట్ బేస్ని కాంగ్రెస్ కన్వర్ట్ చేయగలిగితే, ఒకవేళ బీజేపీ ఓ ఓడిపోయి తర్వాత మళ్ళీ గెలవడానికి బీజేపీకి డెఫినెట్గా ఈజీ అవుతుంది. అలా అలా సెట్ అవుతుంది బేసికలీ.
ఓకే
సో అట్లాంటి ట్రెండ్స్ ఫాలో అవుతున్నాయి. కానీ డబుల్ ఇంజన్ గవర్నమెంట్ అన్ని చోట్ల రావడము ఇంకా ఫీజిబుల్ అవ్వచ్చు, చాలా ఛాలెంజెస్ ఉన్నాయి దానికి, బట్ డెఫినెట్లీ ప్రిఫరబుల్ అవుతాయి if they deliver. B J P వాళ్ళు ప్రామిస్ చేసినవన్నీ డెలివర్ చేయగలుగుతున్నారు కాబట్టి కన్సిస్టెంట్గా రిపీటెడ్గా గవర్నమెంట్స్ ఎలక్ట్ అవుతున్నాయి, రీఎలెక్ట్ అవుతున్నాయి.
okay right sir
సో వాళ్ళ ప్రామిసెస్ డెలివర్ చేసే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
రైట్ కృష్ణ ప్రదీప్ గారు, ఈ ఎన్నికల్లో ఆప్ కాంగ్రెస్కు ఎదురైన ఈ ప్రభావం రానున్న రోజుల్లో జాతీయ రాజకీయాలపై, విపక్షాల ఇండీ కూటమిపై ఎలా ఉండొచ్చు?
యా, డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఈ ఐఎన్డిఐఏ బ్లాక్లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ ప్రతి నాయకుడు కూడా ప్రధానమంత్రి కావాలనే లక్ష్యం కలిగి ఉన్నారు. అండ్ అందరికన్నా ఎక్కువగా ఈ మొదటి నుంచి కూడా మన కేజ్రీవాల్ గారికి ప్రధానమంత్రి అవ్వాలనేటటువంటి లక్ష్యం ఉన్నట్టుగానే కనబడుతుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఐఎన్డిఏ బ్లాక్ కొంచెం విచ్ఛిన్నమయ్యేటటువంటి పరిస్థితులు కనపడుతుంటాయి. విచ్ఛిన్నమై ఆమ్ ఆద్మీ పార్టీని పక్కకు పెట్టచ్చు. అదేవిధంగా కాంగ్రెస్ని ముందు పెట్టి రీజనల్ పార్టీస్ ఏవైతే కీలక పాత్ర జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర నిర్వహించుతాం అనుకున్నారో, అంటే తృణమూల్ కాంగ్రెస్ లాంటివి, వీళ్ళు కూడా కాంగ్రెస్ని కొంచెం ఇగ్నోర్ చేసేటటువంటి అవకాశాలు కనపడుతుంటాయి. సో ఇప్పుడు నెక్స్ట్ మూడో ఆస్పెక్ట్ ఏంటంటే ఈ సింబాలిక్ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే రాజ్యాంగాన్ని చేతు రాజ్యాంగ పుస్తకాన్ని చేతిలో పట్టుకుని దాన్ని ఊపుకుంటూ ప్రచారం చేసినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో, ఇటువంటి సింబాలిక్ పాలిటిక్స్ అనేవి ప్రజలు ఇంకా నమ్మకపోయేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే public will believe only the action, not over action. అంటే కేవలం ఆచరణ చేసి పాలన ప్రజలకి దగ్గరికి వెళ్ళేటట్టుగా ఎవరైతే తీసుకెళ్తారో అటువంటి గవర్నెన్స్ను మాత్రమే చూస్తున్నారు తప్ప జాతీయ రాజకీయాల్లో పర్టికులర్గా ఇకపై ఈ అతిగా చేసేటటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో, రాజ్యాంగాలు చూపించడం, లేకపోతే వీటిని రాజ్యాంగాన్ని రద్దు చేసే విధంగా ప్రభుత్వం ఉంటుంది, రిజర్వేషన్ రద్దు చేసే విధంగా ప్రభుత్వం ఉంటుంది, ఇలాంటి మోసపూరితమైనటువంటి ప్రచారాలకి జాతీయ స్థాయిగా అడ్డుకట్ట పట్టే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు ఈ ఢిల్లీలో ఓటమి ఏదైతే ఉందో ఈ ఆప్ ఎలా తీసుకోవాలంటారు? అప్పుడు దేశవ్యాప్తంగా విస్తరించాలనే ప్రయత్నం ఏమవుతుందంటారు?
అంటే దేశవ్యాప్తంగా విస్తరించడం అనేది ఆ ఆమ్ ఆద్మీ పార్టీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అధికారంలోకి వచ్చినప్పుడు ఏ వ్యూహంతో అయితే, ఏ పద్ధతిలో అయితే వచ్చిందో ఆ పద్ధతి కనుక కొనసాగించి ఉండుంటే ప్రజలు నమ్మేవాడు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ నమ్మకం లేదు ఆమ్ ఆద్మీ పార్టీ దేశవ్యాప్తంగా విస్తరించిందన్నది. ఎందుకంటే అప్పట్లో అధికారంలోకి వచ్చినప్పుడు, ఢిల్లీలో అధికారంలోకి వచ్చినప్పుడు ప్రతి మిడిల్ క్లాసు వ్యక్తికి ఒక ఆల్టర్నేటివ్ దొరికిందనేటటువంటి విశ్వాసం ఏర్పడింది. ఇప్పుడు మనకి ఈవెన్ హైదరాబాద్లో కూడా అప్పుడు ఆ ఢిల్లీలో అధికారంలోకి వచ్చినప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక ప్రోగ్రాం పెట్టారు, కోన్ బనేగా కేజ్రీవాల్ అనేటటువంటి ఒక ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రాంకి చదువుకున్న వాళ్ళు, మేధావులు, అలాగే విద్యార్థులు గణనీయంగా హాజరయ్యారు, యూత్ గణనీయంగా హాజరయ్యారు. కానీ ఇప్పుడు అదే ప్రో వ్యక్తులు మిడిల్ ఏజెస్కి వచ్చారు, ఆ యూత్ ఇప్పుడు మిడిల్ ఏజెస్కి వచ్చారు. కానీ ఆ మిడిల్ ఆ యంగ్ ఏజ్ నుంచి మిడిల్ ఏజెస్కి వచ్చేటప్పటికి వీళ్ళ యాటిట్యూడ్ పూర్తిగా డిఫరెంట్ అయిపోయింది అనమాట. సో టోటల్గా ఎందుకని స్వయంగా అది ఆమ్ ఆద్మీ పార్టీ చేసుకున్నటువంటి వ్యవహారమే కాబట్టి ఇక దేశవ్యాప్తంగా ఒక విస్తరిద్దాం అనేటటువంటి పర్స్పెక్టివ్కి అవకాశాలు తగ్గిపోతాయి.
ధన్యవాదాలు కృష్ణ ప్రదీప్ గారు, భరత్ భూషణ్ గారు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.